హాయ్ హలో బాబాయ్ గారు, పిన్ని గారు బాగున్నారా? ఈరోజు మంచి ఆరోగ్య రెసిపీని మీ ముందుకు తీసుకువచ్చాను. స్పెషల్ టేస్టీతో ఎగ్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం ఈ వీడియోలో. సింపుల్ అండ్ టేస్టీగా చేద్దాం. మరి ఎందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? వాటర్ పోసుకున్న తర్వాత అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల గుడ్ల యొక్క పెంకులు త్వరగా రావడం జరుగుతుంది. అందుకోసం సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత మూసి 10-15 నిమిషాల పాటు ఉడికించాలి. మరోవైపు ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ పోసి ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను తీసుకొని అందులో వాటితో పాటు కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని ఈ మూడింటిని గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఇప్పుడు మనం గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సైడ్కు కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా ఒక్కసారిగా అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మొత్తం అనేది గోల్డ్ కలర్లోకి వచ్చేస్తుంది. అప్పుడు చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు ముందుగా బాగా కలుపుకోవాలి, ఎందుకంటే పసుపు స్మెల్ రావడం జరుగుతుంది కాబట్టి బాగా కలుపుకోవడం వల్ల స్మెల్ అనేది రాదు. దానికి తోడు కొద్దిగా కారం వేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు కారం వేసుకున్నప్పుడు గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా చిన్న చిన్న ముక్కలను మనం అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు అటు ఇటు మొత్తం కలపాలి. కలిపిన తర్వాత కొద్దిసేపు వెయిట్ చేయాలి. వెయిట్ చేసి అందులో మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఆగాలి. 5 నిమిషాలు ఆగిన తర్వాత ఆ టమాటా పండు అనేది మెత్తగా ఉడకడం జరుగుతుంది. తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న గుడ్లను పెంకులు తీసి ఒక బౌల్లో తీసుకోవాలి. తర్వాత గ్యాస్ పై పెట్టిన టమాటా కర్రీని ఒకసారి మూత తీసి బాగా కలపాలి. కలిపిన తర్వాత టమాటాలు అనేది మగ్గడం జరుగుతుంది. ఇప్పుడు మరికొన్ని కొద్దిగా కారం వేసుకోవాలి. చిటికెడు కొబ్బరి వేసుకోవాలి. దానికి తోడు స్మెల్ బాగా రావడానికి ధనియాల పొడి వేసుకోవాలి. దానికి తోడుగా కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం బాగా మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ని కొద్దిగా వేసుకొని, అన్నిటిని వేసుకొని బాగా అన్ని మిశ్రమాలను బాగా కలుపుకోవాలి. అటు ఇటు నిదానంగా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మరొక 5 నిమిషాల పాటు గ్యాస్పై మనం అలానే పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ టమాటా కర్రీలో ఎగ్స్ని వేయాలి. వేసి బాగా అటు ఇటు కొద్దిసేపు కలపాలి. కలిపిన తర్వాత గ్యాస్పై 5 నిమిషాల పాటు అలాగే లో ఫ్లేమ్లో పెట్టి మూత మూసేసేయాలి. ఇలా మరొక 10 నిమిషాల పాటు వెయిట్ చేయడం ద్వారా మనకు egg curry రెడీ అయిపోయింది. ఇలా మూత తీసిన తర్వాత ఆయిల్ పైకి కనపడుతూ గుమగుమలాడుతూ మంచి వాసన వేస్తుంది. ఇప్పుడు అందులోకి మనం కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఊరించే spicy egg curry ready అయిపోయింది. ఓకే అండి, బాబాయ్ గారు, పిన్ని గారు, బాయ్. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.